మీది ప్రొడక్షన్ అనేసరికి ఏంటంటే ఎక్కువగా మీది వినిపించే నా పేర్లు ఏంటంటే సరైనోడు టైంలో ఒకటి, తర్వాత నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా టైంలో వినిపించింది.
హ్మ్.
ఈ రెండు కథలు మీరే బన్నీ గారి దగ్గర తీసుకెళ్లారా?
లేదండి, సరైనోడు వచ్చి బోయపాటి గారు, అంటే because Boyapati గారు is one of our ఫ్యామ్, బన్నీ గారు బాగా ఇష్టమైన వ్యక్తి ఆయన.
ఓకే.
సో ఆయన కథ చెప్పారు. చెప్పి ఒక టూ ఇయర్స్ బ్యాకే చెప్పారు అది. స్వ- సరైనోడు స్టార్టింగ్కి ఒక త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పారు తర్వాత మధ్యలో ఇంకో సినిమా కూడా చేశారు ఆయన. చేసినా కూడా ఆ కథ బాగా నచ్చి మళ్ళీ బోయపాటి గారిని ఆయనే పిలిచారు. పిలిచి సార్ ఈ కథ మనం చేసేద్దాము అన్నప్పుడు అప్పుడు నన్ను నాకు వినిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వినిపించి గీతార్ట్స్లోనే, గీతార్ట్స్లో ఏంటంటే ఆ, చాలా అంటే ఆ, పెద్ద ప్రొడక్షన్ ఆఫ్టర్ మగధీర తర్వాత అది.
హ్మ్.
సో అప్పుడుకి నేను కూడా మ- మొత్తం ప్రొడక్షన్లో ఆరితేరి ఉన్నాను.
హ్మ్.
ఉన్నప్పటికీ అరవింద్ గారు ఏంటంటే ఇంకా కంప్లీట్గా నువ్వు, నేను అండ్ అశోక్ గారు ఉండేవారు.
హ్మ్.
అశోక్ గారు ఇద్దరు కూడా హ్యాండిల్ చేయండి అని చెప్పి ఆయన మొత్తం ఆ, పైనుండి అంతా చూసుకునేవారు టోటల్. దానివల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీడే షూటింగ్కి వెళ్తాం కానీ హ్యాండ్లింగ్ కానీ అంతా కూడా చేసాం.
హ్మ్.
అప్పటికి నేను హండ్రెడ్ పర్సెంట్లో ఇవన్నీ కూడా తీసేసి ఉన్నాను.
హ్మ్.
సో ఆయన నా ఆయన కూడా నమ్మకంగా అంత పెద్ద ప్రొడక్షన్ అయినా కూడా దాన్ని అప్పచెప్పారు.
అప్పగించారు. హ్మ్.
అప్పచెప్తే దట్ నిజంగా మంచి one of the biggest grosser అప్పుల్లో బన్నీ బ్లాక్.
బ్లాక్ బస్టర్. అవును.